నాకు ఓటేయమని నేను చెప్పను. నేను
బొత్స సత్యనారాయణ గారికి మీకు కొన్ని విభేదాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. 2024 ఎన్నికలకు సమయం వచ్చేసింది. ప్రస్తుతానికి విజయనగరం జిల్లాకు సంబంధించి ఎలా ఉండబోతుంది, విజయనగరం జిల్లా పోటీకి ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి మనతో Vizianagaram MLA, deputy speaker Kolagatla Veerabhadra Swamy గారు కూడా మనతో ఉన్నారు. సార్, 2024 ఎన్నికలకు సమయం దగ్గరికి వచ్చేసింది. సో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మీకు?
రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్వాగతించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అట్టడుగు స్థాయి ప్రజానికం వరకు చేరింది కాబట్టి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకుంటారని భావిస్తున్నాం. ప్రజలు కూడా పనిచేసే వ్యక్తులు ఎవరు, మాటలు చెప్పే వ్యక్తులు ఎవరని పూర్తి స్థాయిలో గమనించే అవకాశం సోషల్ మీడియా వచ్చిన దగ్గర రావటం. మరి గత ప్రభుత్వం, గతంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటే అమలు చేయకపోవటం వలన ఎవరూ ఊహించని విధంగా ఆయనకి 23 సీట్లకే పరిమితం చేసిన పరిస్థితి ప్రతి ఒక్కరికి గుర్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయడం, నవరత్నాలు ప్రజల చెంతకు చేరడం, మేము గత 2 సంవత్సరాలుగా, సంవత్సరంన్నర 2 సంవత్సరాలుగా గడప గడప మన ప్రభుత్వం పేరిట ప్రజల దగ్గరికి వెళ్తుంటే ప్రజలు మమ్మల్ని ఆదరించే విధానం, ప్రజలు మాతో సంభాషించే విధానం, ప్రజలు ఈ పార్టీ మీద, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద మంచి అభిప్రాయంతో ఉన్నారని తెలియజేస్తాను.
స్థానికంగా విజయనగరంకి సంబంధించి ఎమ్మెల్యేగా ఇప్పుడు అశోక్ గజపతిరాజుకి ఆల్రెడీ సీట్ కన్ఫర్మ్ అయింది టీడీపీ తరపు నుంచి. సో మీరు కూడా బరిలో దిగబోతున్నారు. ఎలా ఉండబోతుంది అంటే ఇద్దరి మధ్యన? గతంలో అతను ఎంపీగా పోటీ చేశారు, చాలాసార్లు రాష్ట్ర కేంద్ర మంత్రిగా కూడా చేశారు. సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది విజయనగరంకి?
ఈ విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో అశోక్ గజపతిరాజు గారి పరిపాలన చూశారు, మా తాలూకా పరిపాలన కూడా చూశారు. మేము ప్రజలను ఒకటే చెప్పి అడుగుతాం, ఎవరు పని చేస్తే వాళ్ళకి ఓటేయండి, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళకి ఓటేయండి, ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములైన వ్యక్తులకు ఓటేయండి అని. నాకు ఓటేయమని నేను చెప్పను. నేను అది ఆయన పరిపాలన చూశారు, నా పరిపాలన చూశారు కాబట్టి నేను చెప్పే మాటలు ప్రజలు ఎవరికి వర్తిస్తే వాళ్ళకే ఓటేస్తారు.
ఓకే, మరో పక్కన చాలా వరకు ఇప్పటికే నేతలు రాజీనామాలు, ఓ పక్కన మార్పులు చేర్పులు ఉన్నాయి. సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది రానున్న 24లో? వైసీపీకి ఇప్పటికే చాలా వరకు బయటను కూడా క్లిష్ట పరిస్థితిలో ఉందని చాలా వరకు చెప్తున్నారు. ఎలా ఉండబోతుంది అసలు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లిష్టపరుస్తుందో తెలుగుదేశం పార్టీ క్లిష్టపరుస్తుందో అనేది ఎన్నికలు జరిగి కౌంటింగ్ అయిన తర్వాత తెలుస్తుంది. ఇవాళ ఒక ధైర్యం కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల అభిమానాన్ని కోల్పోయిన నాయకులు, ప్రజలకి దగ్గరగా ఉండకుండా ప్రజా పరిపాలన చేయని నాయకుల్ని తప్పించి కొత్త వారికి టికెట్లు ఇవ్వటం అనేది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాదు, యావత్ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్న ప్రక్రియ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నాం. అయితే ఇది చేస్తున్న ప్రక్రియ మేము ముందుగా చేస్తున్న బట్టి రాజీనామాలు కనిపిస్తున్నాయి. ప్రతిపక్ష పార్టీ రేపు టికెట్లు ప్రకటిస్తే ప్రతిపక్ష పార్టీలో కూడా ఇదే ఆనవాయితీ సాగుతుంది.
ఎమ్మెల్యేగా కొనసాగారు కొన్నాళ్ళు, తర్వాత డిప్యూటీ స్పీకర్గా మీకు అనౌన్స్ చేసిన తర్వాత ఎలా అనిపించింది శ్రీకాకుళం విజయనగరం జిల్లాకైతే?
kolagatla veerabhadra swamy శాసనసభ్యునిగా ఉన్నా, డిప్యూటీ స్పీకర్గా ఉన్నా, శాసన మండలి సభ్యునిగా ఉన్నా ఎప్పుడొక సామాన్య వ్యక్తి, సామాన్య కార్యకర్తగానే నా తాలూకా వ్యవహార శైలి ఉంటుంది. ఇది యావత్ విజయనగరం ప్రజలకి తెలుసు. విజయనగరం ప్రజలు దగ్గరుండి చూసే వ్యక్తుల నాయకులు ఎవరిలో ఉన్నారంటే kolagatla veerabhadra swamy పేరే ప్రముఖంగా మొదట చెప్తారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తినే తప్ప నేను నాయకుడిని మాత్రం కాదని తెలియజేస్తాను.
ఓకే. మరో పక్కన విజయనగరంకి అయితే మాత్రం ఒక టాపిక్ అయితే ఉంది, బొత్స సత్యనారాయణ గారికి మీకు కొన్ని విభేదాలు ఉన్నాయని చెప్పేసి అంటారు, ఎంతవరకు వాస్తవం?
తెలుగు తక్కువ వాళ్ళు మాట్లాడేది, అసూయతోటి మాట్లాడే మాటలు. మేము మా నాయకుడు బొత్స సత్యనారాయణ, మా అన్నీ బొత్స సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ గారితో కలిసి నడిచే వ్యక్తులమే. బొత్స సత్యనారాయణ గారు ఆదేశించిన విధంగా నడిచే వ్యక్తులుగా అవన్నీ తప్పుడు మనుషులు. మాలో ఐక్యతను, మాలో అనుబంధాన్ని, ఆప్యాయతలను చూసి వారవలేని వాళ్ళు చెప్పే మాటలు అవన్నీ.
ఓకే, చూసుకుంటే కనుక 2024 ఎన్నికలకైతే మాత్రం సర్వం సిద్ధంగానే ఉన్నాం. అయితే ప్రజలు నమ్మి ఓటేసే ప్రభుత్వం మాది, ఎందుకంటే సంక్షేమ పథకాలకే ధ్యేయంగా పెట్టుకున్నాం కనుక ప్రజలందరూ మా వైపే ఉన్నారని చెప్పి అయితే Deputy Speaker kolagatla veerabhadra గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Vizianagaram నుండి.